హాయ్ హలో అందరికీ నమస్కారం. మనం ఎక్కడ ఉన్నా ఏ కంట్రీలో ఉన్నా సరే క్రికెట్ క్రేజ్ మాత్రం అసలు తగ్గేదేలే. ఈరోజు తైవాన్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేశారు. యాక్చువల్లీ ఇది ఫైవ్ ఇయర్స్ నుండి కండక్ట్ చేస్తున్నారు. నేను ఈ ఇయర్ మాత్రమే అటెండ్ అయ్యాను. చూడండి, అసలు మంచి వెదర్లో క్రికెట్ ఆడుతుంటే వచ్చే మజాయే వేరు. నేను మీకు అసలు చెప్పనవసరం లేదు. చూడండి మన క్రేజీ క్రికెట్ లవర్స్ ఎలా క్రికెట్ ఆడుతున్నారో. నేనైతే చూసి ఎంజాయ్ చేశాను. చాలా పార్టిసిపేట్ చేశాయి. బట్ ఫైనల్గా మన తెలుగు టైటాన్స్ వాళ్ళు విన్ అయ్యారు. వాళ్ళ హ్యాపీనెస్ ఒక్కసారి చూసేయండి. అసలు క్రేజీ అంటే క్రేజీ.
ఈరోజు తైవాన్ తెలుగు అసోసియేషన్ లో జరిగిన క్రికెట్ లో విన్ అయిన గెలిచిన టీం ఎక్కడున్నారు? సో నాగార్జున అన్న. సో ఈ అన్ననే ఈ క్రికెట్ దీనికి ఆర్గనైజర్ కదా, మీరే కదా? సో గెలిచిన టీం ఒకసారి అందరూ ఓ వేసుకోండి.